Audio Jungle.
Public transport system ఎప్పుడైనా ఏం చేసిందంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎప్పుడు కానీ లాభాల్లో ఉండదని మీరే గతంలో చెప్పారు.
నేను చెప్పలే, I'm sorry. Urban transportation is a losing proposition, that's what I said. Entire public transport కాదు.
మెకానిజం ఏం చేయబోతున్నారు?
No, I'm sorry, నేను చెప్పందాన్ని మీరు చెప్పినట్టు ఎట్లండి? I never said it because I was transport minister in the state. నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన తరుణంలో 14.5 కోట్లు లాస్లో ఉన్న సంస్థను ఆ నష్టం పూడ్చి మరొక 14 కోట్లు లాభంలోకి తెచ్చిన నేను ఇన్ the year 97. ఆర్టీసీని లాభాల్లోకి తేవడం it's doable, it's not undoable. చేయగలిగి ఉండి వాళ్ళు చేస్తలేరు కాబట్టి అది వాళ్ళే బాధ్యత తీసుకోవాలి.
యాజమాన్యం చేయట్లేదని కార్మికులు అంటారు.
కార్మికులు ఏంది, యాజమాన్యం ఏందండి? ఇద్దరు కలిసి మునుగుతారు కదా.
బోర్డులో డైరెక్టర్ పదవి
మునిగినాడు ఇద్దరు మునుగుతారు కాదండి. సంస్థనే మునిగినాక ఇంకా యాజమాన్యం ఇక్కడ, కార్మికులు ఎక్కడ?
డెసిషన్ మేకింగ్లో మీ
Now there so many states there is no RTC, you know. Madhya Pradesh there is no RTC, Chhattisgarh there is no RTC, Kerala only 300 బస్సులున్నాయి, పోతా ఉంది రోజుకింత.
sir వాళ్ళు ఏమంటారు
అన్బేరబుల్ అయితే ఏం చేస్తారండి ఎవరైనా కూడా?
ప్రైవేట్ చేసే ఆలోచన ఏమైనా?
అది ఆర్టీసీ నిర్ణయించుకోవాలి.
అంటే మీ అంచనా ప్రకారం 1400 కోట్ల భారం వాళ్ళ మీద పడుతుంది జీతాలు పెంచుతారని అంటున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే 500-600 కోట్ల కంటే అధికంగా ఒక్క రూపాయి కూడా కాదు.
5 రూపాయలు ఇచ్చే పరిస్థితులు 500-600 కోట్లు ఇస్తాడా బాబు? ఎక్కడియాలి? నువ్వు ఆల్రెడీ 2,800 కోట్లు అప్పున్నావు, 700 కోట్లు లాస్ ఉన్నావు పర్ ఇయర్.
సమ్మెకి పోతాం.
వాళ్ళు ఇష్టం కదా, సమ్మెకి పోతే మన అటే పోతే అంతే కదా. నేను నాకు అర్థం కాదు, అటే పోతే ఎవరు బాధ్యత వహించాలా? సమ్మెకి పోయినోడే బాధ్యత వహించాలా? మేము పోదలుచుకున్నామంటే ఎవరు కాపాడతారండి? No, we are very clear in our mind. I'm sorry, ఈ బ్లాక్మెయిల్ వ్యవహారం మంచిది కాదండి. నువ్వు నష్టంలో ఉన్నావు, నీకు కావాల్సిన ప్రోత్సాహం ఇచ్చినాము, గతంలో ఏ ప్రభుత్వం ఎంత డబ్బు ఇచ్చినాము, 3,400 కోట్ల పైచిలకు మనీ, నెట్ మనీ రిలీజ్ చేసినాం ప్రభుత్వం నుంచి. We have records. ఈ సంవత్సరం కూడా 500 crores బడ్జెట్లో పెట్టినాము, ఇప్పుడు ఏ ప్రభుత్వం పెట్టలేదు. దీని తర్వాత కూడా మేము ఇంకా మేమేదో డిమాండ్ చేస్తాం, మీరు ఎట్లా జస్టిఫై చేస్తారండి? నాకు అర్థం కదా. ఎవరన్నా వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్గా రియలైజ్ కావాలి కదా. ఆర్టీసీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడన్నా 44% ఇచ్చినారండి ఫిట్మెంట్? 44% ఫిట్మెంట్ ఇచ్చిన తర్వాత if you demand, does it make any sense? And you say you want to go on strike, you go. Who will stop you? Finally cabinet sub committee discuss చేసినారు, అవుట్కమ్ బట్టి నిర్ణయం తీసుకుంటామండి.
ఏం చూసేది ఏముంది, వచ్చిన రిజల్ట్ అయిపోయింది, ఇంకా చూసేది రావాల్సిన ఫలితం వచ్చింది, అయిపోయింది కదా. ఒక్కరు కదా, ఒక్కరు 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 ఒక్కరు
జేడీఎస్ మీరు మద్దతు ఇస్తున్నా అని చెప్పారు. అక్కడ మమతా బెనర్జీని కలిసి వచ్చారు. అయినప్పటికీ వాళ్ళు మమతా బెనర్జీ కాంగ్రెస్ సపోర్ట్ చేయాలనేది జేడీఎస్.
ఎవరు చెప్పలేదు, నీకెవరు చెప్పారు? కొత్త వార్త ఇది. నేనే ఎక్కడ చూడలేదు, నువ్వేడ చూసినావా నాకు అర్థం కాదు. Mamata Banerjee never supported anybody in Karnataka election. I'm watching, I'm sorry, I'm sorry. చేయలేదండి ఆమె. చేయందాన్ని నువ్వు ఆపాదించి మీరు ఏ పత్రిక అర్థమైపోయింది నాకు, నువ్వు ఏ పత్రిక అనేది. ఇవే నీ కవిత్వాలు మంచిగా బ్రదర్, పనికిరాదు. ఆమె ఒక పెద్ద పార్టీ అధ్యక్షురాలు, చాలా పెద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆమె చేయని పని నువ్వు చేపిస్తా అంటే ఎట్లా నాకు అర్థం కాదు. కానీ నాకు మాట్లాడదా మమతా బెనర్జీ, నాకు చెప్పదా? I'm very sorry.
కలిసిపోవాలని
నేను ఎవ్వరు చెప్పలేదండి, మమతా బెనర్జీ చెప్పలే. మమతా బెనర్జీ చెప్పింది వేరు, నువ్వు చెప్పింది వేరు. ఇప్పుడు మరి మమతా బెనర్జీ ఏం చెప్పింది, మీరేందో రీజనల్ పార్టీలు రమ్మంటున్నారు, మీరు మాకన్నా గొప్పగా ఏం లేరు, మీరే మా కూటమిలోకి రాడి థర్డ్ ఫ్రంట్లోకి అని చెప్పింది ఆమె. You join federal front అని చెప్పి ఆమె కాంగ్రెస్ సోనియా గాంధీ దగ్గర పోయి చెప్పొచ్చింది ఆమె ఇంటికి పోయి. It's a fact.
అనుకూలమైన తీర్పు వచ్చిందని భావిస్తున్నారు.
నేను చెప్పిన ఫ్రాక్చర్ ఉంది కదనండి, నేను ఏదైతే చెప్పినా ఆ ఫ్రాక్చర్ ఉంది కదా. Where it leads now? నా BJP and Congress both are craving towards JDS, చిన్నగానో పెద్దగానో. Tomorrow the may come at the national level. రెండవది బ్రదర్, మీరు కన్ఫ్యూజ్ కాబడలేదు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. నేను ప్రతిపాదిస్తున్నది మీకు 100 సార్లు కూడా చెప్తున్నా, ఒక్కడికి 100 సార్లు చెప్తున్నా. ఏదో ఊహించుకొని రాసుకుంటా ఉన్నారు, అది ఎవరు రాసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. Press freedom, but I'm once again making it abundantly clear, it's not mere political game, it's not mere alignment of 2, 3, 4 political parties. I'm making it very very clear. It is proposed for a qualitative change in Indian politics. It is alignment of masses. It is aligning the people of India for a particular goal, for a qualitative change. నేను మా ప్లీనరీ రోజు కూడా మీకు చెప్పినాను, చాలా లో పర్ఫార్మెన్స్ ఉంది ఇండియాలో. ఇంటర్నేషనల్ ట్రక్, ఇంటర్నేషనల్ రోడ్ల మీద 80 కిలోమీటర్లు పోతే మనం 24 కిలోమీటర్లు ఉన్నాం. ఇంటర్నేషనల్ గూడ్స్ ట్రైన్ 80 కిలోమీటర్లు ఉంటే మనం 26 కిలోమీటర్లు ఉన్నాం. ఇది సిగ్గుచేటు. మన పోర్టు 60-65 లక్షలు 7,500 కిలోమీటర్ల కోస్ట్ లైన్ పెట్టుకొని 197 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉన్న సింగపూర్ 4 crore containers handle చేస్తుంది. మనం 50-60 లక్షలు చేస్తూ ఉన్నాం. ఒక హైదరాబాద్ సిటీలో సగం అంత దేశం అది. ఈ దేశానికి సిగ్గుచేటు. ఈ దేశం ఇంత పెద్ద జనాభా ఉంది, ఈ పద్ధతిలో ఈ పేస్లో పోవడం కరెక్ట్ కాదు.
Country's economy needs to be leveraged. మీరు రాయాలి ఆ మాట. దేశంలో ఆర్థిక ప్రగతి రావాలి, ఇప్పుడున్న పేస్ కాదు. నేను బాధతో చెప్తాను, రాజకీయం కాదు, it's not silly politics. ఈ దేశంలో ఇప్పుడు పెట్టింది 24.5 కోట్ల బడ్జెట్ అండి, 24.5 లక్షల కోట్ల బడ్జెట్. దాని అనాలిసిస్ ఏందండి? My request is please analyse. 8.5 లక్షల కోట్లు 24.5 లక్షల కోట్లల్లో అప్పులు కట్టడానికి పోతా ఉంది. ఇంకో 10 లక్షల కోట్లు టువార్డ్స్ ఎస్టాబ్లిష్మెంట్ పోతుంది. మిగిలిన కోట్లల్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగేది ఇంత పెద్ద దేశంలో 1.5-2 లక్షల కోట్లు. ఎప్పుడు బాగుపడాలండి దేశం? మీ పోర్ట్స్ ఎప్పుడు బాగుపడాలా? మీ ఎయిర్పోర్ట్స్ ఎప్పుడు బాగుపడాలా? మీ హైవేస్ ఎప్పుడు బాగుపడాలా? మీ రైల్వేస్ ఎప్పుడు బాగుపడాలా? And unless you create this infrastructure మీ దేశం బాగుపడుతుందా? సాధ్యమవుతుందా? ఇది మారాలని చెప్తాను నేను. ప్రభుత్వాల యొక్క దృక్పథం, వైఖరి, లివరేజ్ కావాలి. Economy should be leveraged. Indian economy needs to be leveraged. Until unless you leverage, until unless you search ways, you will never be able to progress. సింపుల్గా ప్రజలకు అర్థమయ్యే భాషను పదే పదే చెప్తున్నా అనిపిస్తుంది, but it is very simple. ఈ దేశంలో 70,000 టీఎంసీల నీటి లభ్యత ఉంది. It's a very serious matter. 70 సంవత్సరాలు గడిచిపోయిన స్వతంత్రం వచ్చి సాగునీరు దొరకదు ప్రజలకు, తాగునీరు దొరకదు. ఇంకెన్ని ఏళ్ళు కావాలి? ఇంకా 700 ఏళ్ళు కావాలన్నా? మెయిన్ అవసరమున్న ఇన్పుట్ ఉంది, అది కూడా ఇవ్వలేకపోతున్నాం మనం. ఈ బలహీనత పోవాలని నేను కోరుతున్నా. తప్పనండి ఇది. దానికోసం నేను ప్రతిపాదించే ఫ్రంట్, నేను చెప్తున్నటువంటి మాట, నేను చెప్పే క్వాలిటేటివ్ చేంజ్, గుణాత్మకమైన మార్పు, దానికోసం ఆలోచన ధోరణి మారాలి. సోకాల్డ్ నేషనల్ పార్టీస్ అని చెప్పుకున్న పార్టీలు ఘోరంగా దారుణంగా విఫలమైనవి. ఎవరు పరిపాలించారు? వాళ్ళ పాలసీ మారాలని నేను చెప్తా ఉన్నా. మేము రేపు ప్రపోజ్ చేస్తాం మా agenda, it is under preparation. నేను ఊరికే గాలి మాటలు చెప్పడం లేదు. నేను ఇంకోటి కూడా చెప్పిన, కన్వీనియంట్గా మేము ఇంకో 1.5 2 months 2 months time తీసుకుంటాం. దాని తర్వాత we'll come up with our agenda. I made it very clear. ఏదో అర్జెంట్ ఉన్నట్టు, ఒక ఆయనేమో కేసీఆర్ అంటే ఈడికే ఉన్నట్ట, చల్లబడ్డట్ట, ఇంకోటి వేడైనట్ట, ఇట్లుంటుంది రోజు ఉంటుంది. అదే నాకు అర్థం కాదు. పార్టీలు, పార్టీల అధ్యక్షులు, నాయకులు, కథలు, వాళ్ళతో మాట్లాడడం అనేది ఎవ్రీడే మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఉంటుందా? అదేమైనా సెన్సెక్సా? ఇంత పెద్ద కంట్రీకి పాలసీ మేకింగ్ అంటే అంత జోకా, అంత ఈజీగా ఉంటుందా? చాలా బాధ్యతతో కూడుకున్న విషయం. తప్పు మాట్లాడగలుగుతామంటే తప్పు చెప్పగలుగుతామా? నేను చెప్తున్న విషయాలు చాలా మౌలికమైనటువంటివి, ఖచ్చితంగా అటెన్షన్ కావాల్సినటువంటివి, మీలాంటి యువ జర్నలిస్టులంతా దాన్ని సీరియస్గా ఆలోచించాల్సినటువంటివి 100%. చాలామంది సీనియర్ జర్నలిస్ట్తో నేను మాట్లాడినా, శేఖర్ గుప్తా గారితో మాట్లాడినా, నేను చాలామందితో మాట్లాడినా, టీవీ హెడ్స్తో మాట్లాడినాం, వాళ్ళందరూ కూడా కూర్చుందామని చెప్పినారు. తప్పకుండా there is a need.
అదర్వైజ్ మనం సఫర్ అవుతామండి, కంట్రీ నాశనం అయిపోతుంది. ఇంత పెద్ద 130 కోట్ల జనాభా ఉన్న దేశం ఇంత స్లో పేస్లో పోతే ఏమవుతాం రేపు మనం? ఎక్కడ తేలుతాం? ఏ సెక్టర్లో ఎక్కడ ఉంటాం మనం? చిన్న చిన్న దేశాలు పురోగమిస్తే ఏ ఫ్యాక్టరీ కన్నా పోండి మీరు ఇండియాలో, మహేంద్ర మహేంద్ర కంపెనీకి పోయినామండి, నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి అక్కడ. ఎవ్రీథింగ్ ఆ మిషన్, ఆ యాజమాన్యం చూపెట్టిన ప్రతి మిషన్ ఇది చెకోస్లోవేకియా నుండి ఇంపోర్ట్ అండి, ఇది పలానా కాడికి ఇంపోర్ట్ అండి, ఇది పలానా దేశం, ఒక్క మెషిన్ కూడా మన దేశం లేదండి. మీరు చూడొచ్చు జహీరాబాద్ మహేంద్ర మహేంద్రలో అసెంబుల్ చేసే మిషన్ కూడా మనది లేదు. వరప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు శాంతా బయట, కానీ హైలీ కమిటెడ్ పర్సన్ అతను. ఎక్కడ పేదరికం ఉంటే, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పాపం మందులు తయారు చేస్తారు ప్రపంచానికి. ఆఫ్రికాలో కలరా వస్తే ఎవడు ఇవ్వలేదు, ఆయన ఒక్కటి ప్రిపేర్ చేసి పాపం ఫ్రీగా సప్లై చేసినాడు. ఆయన ఇండస్ట్రీకి నేను పోయిన అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో ఫ్రెంచ్ కంపెనీతో పెట్టి షుగర్ పేషెంట్స్కి ఇచ్చేటువంటి ఇన్సులిన్ 800 రూపాయలు దొరకదని ఆయన 80 రూపాయలకి ఇవ్వడానికి పాపం ప్రాజెక్ట్ పెట్టి ప్రజల కోసం తప్పిస్తుంటే రమ్మంటే నేను పోయినా. వారు చూపెట్టినారు నాకు ప్రతి మెషిన్ ప్రతి ఒక్కటి ఇంపోర్టెడే, ఒక్కటి కూడా ఇండియాలో తయారు కాదు. మనం భ్రమలలో ఉన్నాం. మరి ఎట్లా మన పరిశ్రమ ఎట్లా పెరుగుతుంది, మన క్యాపిటల్ ఎట్లా వస్తుంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా వస్తుంది? Unless you invest in capital. 2000 కిలోమీటర్లు అండి ఎక్స్ప్రెస్ హైవే ఇంత సువిశాల దేశంలో. 3000 కిలోమీటర్లు కాశ్మీర్ టు కన్యాకుమారి, ఒక ఎండ్ టు ఇంకో end, just 2000 kilometres express highway ఉంది. వేరేజ్ ఇన్ చైనా 1,23,000 కిలోమీటర్లు ఉంది. ఎప్పుడు బాగుపడతాం మనం? My humble request all of you kindly, ఇదేదో చిల్లర రాజకీయ ప్రక్రియనో లేకపోతే రాజకీయాల కోసం చేసేది కాదండి. దేశం యొక్క సమూలమైనటువంటి మార్పు కోసం ఆర్థిక విధానంలో కావచ్చు, రాజకీయ విధానంలో కావచ్చు, ఆలోచన విధానంలో కావచ్చు, డెఫినెట్గా ఆ మార్పు వస్తే తప్ప ఈ దేశం బాగుపడదు. నాకున్న సుదీర్ఘ అనుభవాన్ని నేను అల్లాటప్పాగా చెప్తలేనండి. నేను ఎమ్మెల్యేగా పనిచేసిన, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన, విజన్ 2020 ఏపీలో పనిచేసిన, పథకాల రూపకల్పన చేసినాం, కేంద్ర మంత్రిగా పనిచేసిన, ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నా, మధ్యలో 10-14 ఏళ్ళు ఉద్యమ నాయకునిగా పనిచేసిన. వీటన్నిటి అనుభవ సారంలో నుంచి ఈ దేశాన్ని స్టడీ చేసి ఈ దేశాన్ని అర్థం చేసుకున్న దానిలో నుంచి బాధ వ్యక్తం చేస్తుంది తప్ప నేను వేరే కాదు. It's not political కాదండి. చాలామంది వచ్చిన ముఖ్యమంత్రులు వచ్చిన ప్రధానమంత్రులు వచ్చిన చాలా జరిగింది. ఎల్లయ్య కాకపోతే పుల్లయ్య, పుల్లయ్య కాకపోతే మళ్ళీ వస్తూ ఉన్నాడు. బట్ ఒక రాడికల్ చేంజ్ రాకుండా, గుణాత్మకమైన మార్పు రాకుండా మీరు ప్రోగ్రెస్ కాలేరు. ఈరోజు ఉన్న పరిస్థితిలో మీ జనాభాను బట్టి, మీ పరిస్థితిని బట్టి you require a quantum jump. మీరు ఇంత జంప్ చేస్తే సరిపోదు మీకు మీ పరిస్థితికి. డెఫినెట్గా ఒకప్పుడు చైనా కూడా ఏం లేదు. వాళ్ళు ఎప్పుడైతే రియలైజ్ అయినారో 76 తర్వాత డెసిషన్ తీసుకున్నారు, దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసినారు. మనకన్నా కిందికున్న వాళ్ళు మనం దాటి ముందుకెళ్ళిపోయినారు. They are second largest economy in the world today.
76 కన్నా ముందు వాళ్ళు మనకన్నా తక్కువ ఉన్నారు. మీకు ఇచ్చిన పేపర్స్ కూడా ఇచ్చిన నేను. మనకన్నా తక్కువ జీడిపి ఉన్న చైనా మొత్తం అన్ని దేశాలను దాటిపోయి, మనం దాటిపోయి today they are the second largest economy as far as foreign reserves are concern, foreign currency reserves are concern, they are number 1 in the globe, better than America. మరి మనం ఎక్కడున్నామండి? ఇట్లే ఉందామా ఇంకా? కాబట్టి నా ప్రతిపాదన ఏంటంటే, దయచేసి ఏదో ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులు ఏదో ఇదో ఇది కాదండి. నేను ప్రపోజ్ చేస్తున్నటువంటి రేపు 2019 ఎలక్షన్ వరకు క్రిస్టలైజ్ అవుతుంది అది. ఆ భావాలున్నోళ్ళు, ఆ అవగాహన వాళ్ళు అందరూ ముందుకు వస్తారు. ఒకసారి మేము ఎజెండా ప్రిపేర్ చేసి దాన్ని బయటపెట్టిన తర్వాత చాలా అద్భుతాలు జరుగుతాయి, డిబేట్ జరుగుతుంది. మీకు తెలియడం లేదు, నేను అన్ని విషయాలు బయటకు వస్తలేవు మీకు. నేను చాలామంది ఆర్థిక నిపుణులతో, చాలా సీరియస్ ఎకానమిస్టులతో మాట్లాడినాను. ఆయన రావాల్సినటువంటి వాడు పాపం నేనే వస్తా అని చెప్తే కూడా వద్దని చెప్పి ఆయన శిష్యుని పంపించినాడు, విజయ్ కేల్కర్ గారు. ఇంతకుముందు ఆయన చాలా top most economist, Indian finance secretary కూడా పనిచేసినాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, మిస్టర్ విజయ్ కేల్కర్. ఆయన రతిన్ రాయ్ గారిని పంపించినారు. ఇప్పుడు పబ్లిక్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ ఎండీగా ఉన్నారు ఆయన. ఆయన శిష్యుని పంపించిన ఆయన అంత వచ్చి ఒక రోజంతా నాతో మాట్లాడినాడు. ఒక పెద్ద మంచి ఎకానమిస్టు, తెలుగు కలవాడని చెప్పి చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు ఉన్నారు ఆ రోజు నేను డిస్కస్ చేసిన రోజు. అసలు ఈ దేశం ఎకానమీ ఏంది, ఇది ఎట్లా బాగుపడాలో ఏం చేయాలంటే బోర్డు అంత లిటరేచర్ ఇచ్చిపోయాడు నాకు ఆయన. స్కోప్ ఉందండి, దేశం బాగుపడుతుందండి, చెయ్యాలా, ఇప్పటివరకు ఈ ఆలోచన లేదని చెప్పినారు. కాబట్టి చాలామంది ఎకానమిస్టులతో మాట్లాడినాం, ఇంకా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, తయారవుతూ ఉంది ఎజెండా. Nothing in haste. మేము అల్టిమేట్గా ఏమవుతామనేది, అల్టిమేట్గా ఏం చేస్తామనేది మేము ప్రకటించే నాడు ఎవరైతే లైక్ మైండెడ్స్ నుండి ప్రకటిస్తామో, ఒక కేసీఆర్ ఒక్కడు ఉండడండి అక్కడ, చాలా పెద్ద ఫోర్స్గా ఉంటాం మేము. ఇప్పటికి అవగాహన ఇన్ ప్రిన్సిపల్ కుదురుతుంది. సపోజ్ మమతా బెనర్జీ గారు, నేను, కొంతమంది మాట్లాడినాం, ఇంకా కొంతమంది మాట్లాడతారు. అన్నీ కలిస్తే మేము కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉంటాం. మాకు ఇప్పుడు రెడీమేడ్గా ఇప్పటికిప్పుడు అర్జెంటుగా కాశ్మీర్ టు కన్యాకుమారి సైన్యం తయారు చేయాల్సిన అవసరం ఉండదు. ఈ రోజుని ఇప్పుడు మీకు కీ చెప్తాను, మీరు రాయండి, లాభం కూడా జరుగుతుంది మీకు. కంట్రీలో ఎక్కడ చెప్పాలి నేను ఇది. The formula which I'm working is going to be a very dynamic formula. ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు చేసేది కాదు. ఎజెండా డ్రివెన్ ఫార్ములా ఉంటుంది. Number 1, agenda will be the main weapon. Number 2, మేము బిగిన్ అయ్యే నాటికే చాలా పెద్ద పొలిటికల్ ఫోర్స్గా ఉంటాం. ఇందులో ఏ ఏ పార్టీలు ఏదైతే కన్సార్షియం ఉంటుందో that consortium will be already readymade ఉంటుంది. ఇప్పుడు సపోజ్ సమాజ్వాదీ పార్టీ ఉంది, బహుజన్ సమాజ్ పార్టీ ఉంది, వాళ్ళు యాక్సెప్ట్ అయితే it's a force in Uttar Pradesh, కొత్తగా మేము చేయాల్సిన అవసరం ఉండదు. Mamata Banerjee is a force in West Bengal. Like so there are so many forces. It is alignment of certain forces initially, then alignment of the people. Agenda చెప్పి దేశం ముందు పెట్టి ప్రజలను ఏకంగా మనం చెప్పేటువంటి అది ఉంటుంది. ఇవి జరిగినాయండి, మనం చూసినాం.
జనతా పార్టీ ఎన్ని రోజులు పుట్టిందని జైల్లో పుట్టింది. Within 60-70 days it has become government of India. మనమే చూసినాం. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక రాడికల్ చేంజ్, ఒక అద్భుతమైన చేంజ్ వచ్చినప్పుడు ప్రజలు రెడీగా ఉన్నారు, ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు, they are waiting, ఒక మార్పు కోరుతున్నారు. ఆ మార్పు ఏంది, ఎవరు ప్రతిపాదిస్తారు, ఎట్లా వస్తారు, వెయిటింగ్లో ఉన్నారు. అందుకోసం my humble request to all of you, kindly, it's not mere politics, it is aimed for a qualitative change. గుణాత్మకమైనటువంటి, అది మామూలు గుణాత్మకం కాదండి, ప్రబలమైనటువంటి గుణాత్మకమైన మార్పు. స్ట్రక్చరల్ చేంజెస్ రావాలి ఈ దేశంలో. Certain structural changes, yes we need to change. మీకు ఒక్క ఉదాహరణ చెప్తా బ్రదర్ నేను. ఎంత గొప్ప డెమోక్రసీ ఉంది ఈ దేశంలో అంటే అది అనామలి, అది తొలగించబడాలి. మొన్న నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినారు. మనమే మీకు అంటే easy to make things easy for you. Structural change అని ఎందుకంటున్నామంటే, ఒక పాపులర్ మ్యాండేట్ వచ్చి సొంత మెజార్టీ వచ్చి ఫస్ట్ టైం ఒక నాన్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ అధికారానికి వచ్చినది. మోడీ గారు ప్రధానమంత్రి అయినారు. We all know it, దాని ఏం సర్ప్రైజ్ లేదు. కొన్ని బిల్లులు పెడితే ఆయన పాస్ చేయలేకపోయినాడు. ఏం చేయగలిగినాడండి? He was not able to. Why? Because he's popularly chosen. Mandate ఇచ్చిన ప్రజలు, ఆయన గెలిచిండు, డైరెక్ట్ ప్రజలు వేసిన ఓట్లు. కానీ ఆయన పెట్టిన బిల్ పాస్ కాదు. ఎందుకు? రాజ్యసభలో మెజార్టీ లేదు. లోక్సభను గౌరవిస్తామా, రాజ్యసభను గౌరవిస్తామా? ఇది అనామలి కాదా? ఫ్రెష్గా పీపుల్ ఇచ్చి గెలిపిస్తే, ఎంపీల మెజార్టీ ఇచ్చి ప్రజలు ప్రత్యక్షంగా ఓట్లేసి ఓ పార్టీని గెలిపిస్తే ఆ పార్టీ బిల్లు పాస్ చేయలేని పరిస్థితిలో ఉంటే ఎట్లా నడుస్తుందండి దేశం? ఇట్లాంటి మార్పులు చాలా ఉన్నాయి డెఫినెట్గా. అవి జరిగితే తప్ప ఈ దేశం ముందుకు పోదు, అనుకున్నంత ముందుకు పోదు. మనకు మనమే కాళ్ళకు బంధాలు కట్టుకొని చాలా చాలా వ్యవహారాలు పెట్టుకొని ఆ ప్రోగ్రెస్ రావడం లేదు. సో అది స్ట్రక్చరల్ చేంజ్ అని నేను చెప్పింది. అది చిన్న చిన్న విషయాలు కాదండి. నువ్వు దేవేగౌడను కలిసినవా, లేకపోతే ఎల్లేని కలిసినవా, బ్రిడ్జి మీద కలిసినవా, బ్రిడ్జి కింద కలిసినవా, అది కాదు issue. Issue is a structural change in the country, country's economy, country's thinking. అది యంగ్ జర్నలిస్ట్ నా ప్రార్థన, దయచేసి ఇది చాలా పెద్ద విషయము, మన గర్వం, మన హైదరాబాద్ నుంచి మనం మాట్లాడుతున్న విషయాలు, ఇది సిల్లీ పాలిటిక్స్ కాదు. కైండ్లీ మీకు కొన్ని బుక్స్ నేను మీకు ఇస్తా, రేపు 10 కాపీలు తెప్పించాను పర్వాలేదు ఇస్తాను. What kind of changes రావాల్సిన అక్కర ఉంది. అటువంటి రాడికలిజం మన హైదరాబాద్ నుంచి మొదలైతే మనం గర్వపడాలి కదా. We should feel proud that we are giving the voice the whole country to whatever extent. Okay, ప్రతిదానికి బిగినింగ్ ఉంటుంది, ప్రారంభం ఉంటుంది. Thank you.
Video నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.